హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి మా నార్మల్ కాడికి అయితే వచ్చినాం. ఇందాక నీళ్ళు పెట్టినా కదా, ఇప్పుడైతే పిండి చల్లుతున్నాం. ఇటు చూడండి మా వారైతే వచ్చిర్రు, ఇక పిండి చల్లుతుర్రు. నారు మంచిగా ఉంది. పాపం పక్కన పోసిర్రు కానీ వాళ్ళదంతగానం బాలే. అంటే మా వారు పోసిన రోజు నాలుగైదు సార్లు వచ్చి జాగ్రత్తగా కాపాడుకుర్రు అనమాట. ఇదిగో చూడండి మా వారు పిండి చల్లుతుర్రు. మా వారు చదువుకుర్లే కానీ వ్యవసాయం బాగానే చేస్తాడు, కష్టజీవి అనమాట, రైతు బిడ్డ. ఇదిగో చూడండి, యూరియా ఒక్కటేనా? ఇదేం బిందు అడుగుపిండా యూరియానే? కొద్దిగా పలసగా ఉన్నట్టుంది ఆ పీకే, ఆ కడ పీకే పలసగా అయింది. సరిపోద్దా ఇక్కడి వరకు? ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.